హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ సత్యాని. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా చాలా ఇష్టమైన బిర్యానీతో వచ్చేసానండి. ఎవరైనా లొట్టలేసుకుంటూ తినేస్తారు కదా బిర్యానీ. అది కూడా అయితే ఫ్రాను లేకపోతే చికెను లేకపోతే మటన్ ఏదో ఒకటి చేస్తాం కదా. బట్ ఇదైతే మిక్స్డ్ బిర్యానీ చేస్తున్నానండి. మన ఇష్టం, ఎన్ని రకాల ఎన్వీలు కావాలంటే అన్ని రకాల ఎన్వీలు వేసేసుకోవచ్చు. బట్ నేనైతే చికెను ఫ్రాన్స్ వేస్తున్నాను. ఆ రెండు అందుబాటులో ఉన్నాయి, ఆ రెండిట్లతో చేస్తున్నాను. మీరు కావాలంటే దీంట్లో ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా మనం ఏదో రైస్ వండుకుంటే ఎంత టైం పడుతుందో అలానే ఇది కూడా అంతే టైం పడుతుంది. అండ్ అంతే ఈజీగా చేసుకోవచ్చు అండ్ అంతకన్నా టేస్టీగా చేసుకోవచ్చు. అది ఎలానో అనేది అయితే నేను ఇప్పుడు చూపించేస్తాను. ముందుగా పొయ్యి వెలిగించి బాండీ పెట్టాను. చికెను ఫ్రాన్స్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. బాండీ పెట్టాం కదా, అందులో కాస్త ఆయిల్ అయితే యాడ్ చేశాను. అది కాస్త హీట్ అయిన తర్వాత లెగ్ పీస్లు అయితే కొంచెం నాట్లు పెట్టానండి. మసాలా పట్టాలి కదా, అదైతే ఆయిల్లో యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ అయితే చాలా తక్కువ యాడ్ చేశానండి. అవన్నీ నాట్లు పెట్టుకొని చికెన్ లెగ్ పీసులు కూడా వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి నాట్లు పెట్టుకొని మొత్తం అన్నీ వేసేస్తున్నానండి. వేసేసాం కదా, ఒక్క టూ మినిట్స్ అయితే కొంచెం నూనెలో మగ్గనిద్దాము. చూస్తున్నారు కదా, అడుగంటుతుంది. మనం డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. అలా అడుగంటుద్దని చెప్పేసి నేను కాస్త ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఒకసారి అయితే తిరిగేస్తున్నాను అనమాట, అడుగున అంటకుండా పైన కింద కూడా బాయిల్ అయ్యేలాగా తిప్పుతున్నాను. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. అందులో చిన్నపిల్లలు కూడా ఇప్పుడు ముందు పాల డబ్బా అడిగే కన్నా ముందు బిర్యానీ అంటున్నారు. బిర్యానీ అంటాం రాకపోయినా కూడా ముందు బిర్యానీ అంటున్నారు.
స్పూన్ కూడా చాలా చిన్న స్పూన్ అండి అది, అందుకని చెప్పి టూ స్పూన్స్ వేసాను. ఆ మసాలా, ఉప్పు, కారం మొత్తం అంతా పట్టేలాగా అయితే ఒకసారి బాగా కలుపుతున్నానండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఏదో షెఫ్ చేసిన టేస్ట్ వస్తుంది, చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా అంత బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, మీరే చెప్తారు. మీ ఇంట్లో వాళ్ళు అయితే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. చూస్తున్నారు కదా, మొత్తం అంతా బాయిల్ అవుతుంది. మామూలుగా మనం మసాలాలతో కూడా మొత్తం కలిపి పెట్టేసి కుక్ చేసి దమ్ బిర్యానీ చేయొచ్చు. బట్ ఇలా అయితే నీచు వాసన ఉండదు అండ్ అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే మీరే చెప్తారు ఎంత బాగుంది అన్న విషయం. అదైతే పక్క పొయ్యి మీద పెట్టేశానండి, అది బాయిల్ అవుతూ ఉంది. ఈ లోపైతే బిర్యానీకి ఎందులో అయితే బిర్యానీ చేస్తున్నామో ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి ముందు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. వాటిని తీసుకుని పక్కన పెట్టేసుకుందాం ముందు. అస్సలు వంట రాని వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఇలా చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసినట్టు టేస్టీగా వస్తుందండి. ఒకసారి అయితే తప్పకుండా మీరు కూడా చేసుకొని తినేసేయండి. చూస్తున్నారు కదా, ముందుగానే అలా విడివిడిగా తీస్తే మనకి చల్లారిన తర్వాత కూడా అలా విడివిడిగా ఉంటాయి, లేకపోతే ముద్ద కట్టినట్టు అయిపోతాయండి. అలానే కొంచెం కారానికి సరిపడగా వేస్తున్నానండి. దీనికి క్వాంటిటీ అంటూ ఏముండదు. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళైతే పిల్లలుండి తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసుకోండి. నేనైతే బిర్యానీకి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, సో కాస్త ఎక్కువగానే యాడ్ చేశాను. అలానే కొత్తిమీర కొత్తిమీర పుదీనా కూడా రెండు గుప్పులు తీసుకోండి. కొత్తిమీర గుప్పెడు, పుదీనా గుప్పెడు తీసుకొని అవి కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నాము.
అలానే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నానండి ఒక స్పూను. ఆల్రెడీ మనం చికెన్ పీసెస్లో యాడ్ చేసాం కదా టూ స్పూన్స్, సో ఇందులో అయితే ఒక వన్ స్పూన్ అయితే యాడ్ చేస్తానండి, పెద్దగా అవసరం ఉండదు. అలానే ఆచి బిర్యానీ మసాలా ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను. అవన్నీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కదా మన చికెన్ లెగ్ పీస్లు అండ్ ఫ్రాన్స్, ఇప్పుడు అవి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇంకా మనం ఇంకా అది ఫ్రై అయ్యే వరకు ఏమీ ఉంచనవసరం లేదండి. ఆల్రెడీ మొత్తం బాయిల్ అయిపోయినాయి కదా, పెద్దగా టైం అయితే పట్టదు. ఇంకా డైరెక్ట్గా అన్నీ కలిపేసుకుని పెట్టేసుకోవడమే. ఉడుకుతుందో లేదో అన్న టెన్షన్ కూడా ఉండదు. కొత్త వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండ్ షెఫ్ చేసినంత టేస్టీగా చేసుకోవచ్చు. ఇంప్రెస్ అయిపోతారనమాట. పుదీనా అలానే కాస్త కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసాము. కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి, అదైతే ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా చాలా టేస్టీగా మిక్స్డ్ నాన్ వెజ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు అస్సలు బిర్యానీ రాదనుకునే వాళ్ళు కూడా ఇది ఒక్కసారి చేసి పెట్టారనుకో ఇంకా ప్రతిసారి చేసి పెట్టమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ మీకు మీరే ఆశ్చర్యపోతారనమాట, నేను ఎంత బాగా చేశానా అని.
అంత బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ బిర్యానీ నాకు కావాలి అనేవారు తప్పకుండా ఓ లైక్ అయితే కొట్టేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. చేసినట్లయితే నేను చేసే ఇలాంటి మరిన్ని రెసిపీస్ అన్నీ మీ దాకా వస్తాయి. Thanks for watching. Bye friends.